బ్యాంక్ లోన్ తీసుకుని ఈవెంట్ మేనేజర్గా లక్షలు సంపాదిస్తున్న మీనాను పొగిడి రోహిణిని తిట్టిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు బ్యాంక్ లోన్ తీసుకుని ఈవెంట్ మేనేజర్గా లక్షలు మీనా సంపాదిస్తుంటే మరి ప్రభావతి మీనాను మెచ్చుకుని రోహిణిని తిట్టిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా బాలుల పెళ్లి రోజు చాలా బాగానే జరుగుతుంది. అందులో శృతి వాళ్ళమ్మ వచ్చి అపశృతి చేయాలని ప్రయత్నించినా మీనా ఆవిడికి గట్టిగానే సమాధానం చెప్పి ఆ గాజుల్ని కాస్త శృతి చేతికి ఇచ్చేసి, అది మీ అమ్మాయికే బాగుంటుంది, నా భర్త నాకు ఏం చేసినా అది నాకు సంతోషంగానే ఉంటుందని చెప్పి కొట్టకనే కొట్టినట్టుగా సమాధానం చెప్తుంది మీనా అయితే. ఇంక ఈలోపు సంజుగాడు పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తూ పర్సనల్ డ్రైవర్గా యాభై వేలు జీతం ఇస్తాను అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త షాక్ అయిపోతుంది. ఇటు శృతి వాళ్ళమ్మ తెచ్చిన బంగారపు గాజులకి నోరు వెళ్ళబెడుతుంది, సంజుగాడు తీసుకొచ్చిన ఆఫర్కి కూడా నోరు వెళ్ళబెడుతుంది. అయినా నా కొడుకు ఎవరి దగ్గర పని చెయ్యడు, చెయ్యలేడు కూడా, వాడికి ముందు నుంచి సొంతంగా చేసుకోవడమే ఇష్టం అని చెప్పి సత్యము చెప్తాడు. సుశీలమ్మ కూడా చెప్పేసరికి బాలు మీనాల గురించి అందరూ చెప్పడంతో ఇంకా అది చూసి వార్వలేక అయిపోయిందా, వెళ్దామా ఈ భజన కార్యక్రమం నుంచి అని చెప్పనేసరికి అందరికీ బాయ్ చెప్పి బయట వరకు వెళ్ళబోయేసరికి నేను వస్తానమ్మా అని చెప్పి బాలు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మౌనిక కూర్చుంటుంది. బాలు కారు తీసి అంటే కారు డోర్ ఓపెన్ చేసి కావాలని సంజు చేతి మీద పడేటట్టుగా చేసేసరికి, నా చెల్లికి చిన్న బాధ కలిగితే దానికి రెట్టింపు బాధ నీకు కలుగుతుంది, నిన్ను ఎవరైనా ఏమైనా అంటే అస్సలు వెనకాడొద్దు, నీకు ఈ అన్న ఉన్నాడన్న విషయం మర్చిపోవద్దు, నువ్వు నీకు ఏ కష్టం వచ్చినా ఈ అన్నకు చెప్పు అని చెప్పి మా బాలు చెప్పేసరికి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లోపలికి వచ్చిన తర్వాత అందరూ కూడా పార్టీగా చాలా సంతోషంగా సాంగ్స్ పెట్టుకుని డ్యాన్సులు వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు, నైట్ అంతా కూడా మాట్లాడుకుంటూ. ఇంకా రోహిణి మీనా రోహిణి మనోజు ప్రభావతి కుళ్ళుకోవడమే కదా వాళ్ళ పని, వాళ్ళు కుళ్ళుకుంటూనే ఉంటారు. మరుసటి రోజునే మనోజు పెట్టిన షాప్ ఉంది కదా షోరూము, అది ఓపెనింగ్ ఓపెనింగ్ అని చెప్పనేసరికి అందరు కూడా వెళ్తారు. ప్రభావతి చేతుల మీదుగానే షోరూమ్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత ఇంకా నువ్వు తిరుగుండదు అని చెప్పాను. కానీ మనోజ్ ఇంక ఇక్కడ ఎంతమంది మాట్లాడుతున్నా ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోయి చైర్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు. ఒరే లక్షలు మింగినోడా, నువ్వు ఈ చైర్లో కూర్చుని దర్జాగా కాలు మీద కాలు వేసుకుని ఫ్యాన్ కింద కూర్చోవడానికి కాదు, వచ్చిన కస్టమర్లు మళ్ళీ తిరిగి వెళ్లకుండా వాళ్ళకి ఈ ప్రొడక్ట్స్ గురించి అన్నీ వివరించి చెప్పి సేల్స్ చేస్తేనే నీకు ఇందులో పర్సంటేజ్ వస్తుంది. ఇదేమీ సొంత షాపు కాదు కదా, డీలర్షిప్ల మీద తీసుకున్న షాపే కదా, అది నువ్వు గుర్తుపెట్టుకో. నీ టార్గెట్ నువ్వు కంప్లీట్ చేయకపోతే మాత్రం కమిషన్ రాదు. అది దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని చూసుకుంటే బాగుంటుంది అనగానే మనోజ్కి బాగా తెలుసులే బాలు, నువ్వేమీ చెప్పనవసరం లేదు అని చెప్పనేసరికి మంచి చెప్తే ఏముందమ్మా, చెప్పాలి కదా, చెప్పినంత మాత్రాన తప్పేమీ లేదు కదా, పైగా ఈ షాపు చూపించింది బాలు ఏనంట కదా, మనోజ్ బాగుపడితే బాగుంటుందని మా బాలు కూడా అనుకుంటున్నాడు, తప్పేముంది, నువ్వు ప్రతిదానికి ఇలా వంకలు పెడితే బాగోదమ్మా అని చెప్పి సుశీలమ్మ కాస్త చెప్తుంది. చెప్పేసరికి సైలెంట్ అయిపోతారు. ఇంకా అది అయిపోయిన తర్వాత మీనా అలాగే ప్రతిరోజు వాళ్ళింటికి వీళ్ళింటికి వీళ్ళింటికి వాళ్ళింటికి వెళ్ళి పువ్వులు ఇస్తూ ఉంటుంది. పువ్వులు ఇస్తూ ఉండేసరికి ఒకరోజు ఒకళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మరుసటి రోజు బర్త్డే పార్టీ ఉంటుంది వాళ్ళకి. అమ్మ మీనా, రేపు సాయంత్రం మా కూతురు పుట్టినరోజు, కొంచెం డెకరేషన్ చేయాలి. నువ్వు ఇంతకు ముందు పెళ్ళికి ముందు డెకరేషన్స్ చేసేదానివి కదా ఈవెంట్స్, అలాగే మా పాప బర్త్డేకి కొంచెం రేపు మధ్యాహ్నం నుంచి వచ్చి పచ్చి పూలతో మొత్తం డెకరేషన్ చేయగలవా? తన టెన్త్ బర్త్డే కాబట్టి చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నాము, మండపం స్టేజ్ అది కట్టి చాలా గ్రాండ్గా అందరినీ కూడా పిలుస్తున్నామమ్మా అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి మీనా అయితే మధ్యాహ్నం ఇంటికి వచ్చి గబగబా భోజనం చేస్తుంది. ఏంటి మీనా ఎక్కడికైనా వెళ్ళాలా ఏంటి అనగానే అవునండి సాయంత్రం బర్త్డే పార్టీ ఉంది, ఆ బర్త్డే పార్టీకి పచ్చి పూలతో స్టేజ్ అంతా డెకరేట్ చేయాలి, ఈవెంట్ వచ్చింది అని చెప్పనేసరికి అవునా నేనేమైనా హెల్ప్ చేయనా అనగానే మీకు ట్రిప్స్ ఉంటాయి కదండి మీరు చూసుకోండి అని చెప్పనేసరికి అవును బాలు నీకు ట్రిప్స్ ఉంటాయి కదా నువ్వు చూసుకో, నాకు మధ్యాహ్నం నుంచి డబ్బింగ్ లేదు, నేను మీనా వెళ్ళి ఆ పని పూర్తి చేస్తామనగాని నీకెందుకులే శృతి అని చెప్పాను కానీ నేను మాత్రం ఇంట్లోనే ఉండాలి కదా, ఖాళీగా ఫోన్స్ చూసుకుంటూ రీల్స్ చూసుకుంటూ టైం వేస్ట్ చేయాలి, అదే నీతో పాటు వచ్చాననుకో టైంపాస్కి టైంపాస్ అవుతుంది, నీకు హెల్ప్ చేసినట్టు కూడా అవుతుంది కదా అని చెప్పనేసరికి సరే అని మా భోజనాలు చేసి ఇద్దరు మీనా శృతి ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. అమ్మ మీనా వచ్చావా అని చెప్పాను కానీ పువ్వులు తీసుకురావడానికి కొంచెం ఆలస్యం అయిందండి అని చెప్పాను కానీ ఎక్కడ స్టేజ్ వేశారు అనగా అదిగో అమ్మ అక్కడే స్టేజ్, స్టేజ్ అంతా మాత్రం డెకరేషన్ చాలా బాగుండాలి, అలాగే ఫ్రంట్లో అక్కడక్కడ డెకరేషన్స్ చేయాలి అని చెప్పనేసరికి మన ఇద్దరి వల్ల అవుతుందా మీనా అని చెప్పనేసరికి అవుతుంది అని చెప్పాను కానీ మా ఫ్రెండ్స్ ఎవరినైనా పిలవనా అనగానే వద్దొద్దు ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు మనిద్దరం చేసేయచ్చు అని చెప్పనేసరికి సరే అని మీనా ఇటు శృతి, శృతికి అంతగా ఏమీ రాదు కదా అయినా సరే శృతి హెల్ప్ చేస్తుంది. మీనా చకచక చూస్తున్న కళ్ళతో చూస్తున్నంతట్లోనే గబగబా చాలా ఫాస్ట్గా మొత్తం డెకరేషను ఫ్రంట్ ఫోటో ఫ్రంట్ అక్కడక్కడ ఫ్లవర్స్, అలాగే ఇంటికి గుమ్మాలకి మొత్తం అక్కడక్కడ సింగిల్ ఫ్లవర్స్ చాలా చక్కగా అరేంజ్ చేస్తుంది. చక్కగా అరేంజ్ చేసేసరికి చాలా బాగుందమ్మా మీనా, ఎంత అని చెప్పనేసరికి యాభై వేలండి అని చెప్పనేసరికి యాభై వేలేనా? లాస్ట్ టైం బర్త్డేకి సెలబ్రేషన్కి వేరే వాళ్ళకి ఇచ్చాము, లక్ష రూపాయలు తీసుకున్నారు, కానీ ఇంత బాగా చేయలేదు మీనా, యాభై ఏంటి అరవై వేలు తీసుకో, నాకు చాలా బాగా నచ్చింది, నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు నిన్నే సజెస్ట్ చేస్తాను అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పాను. కానీ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చాలా thanks శృతి, నువ్వు నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నావని చెప్పాను. కానీ అవును మీనా, నాకు ఒక అనుమానం వచ్చింది, నా సలహా నీకు నచ్చితే ఓకే, లోన్ తీసుకుని అమౌంట్ అది ముందే అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా, కావాల్సిన మెటీరియల్ అవి ఇవి చూసుకుని ఒక ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటే ఈవెంట్స్కి అది నీకు హెల్ప్ చేయడానికి బాగుంటుంది కదా, ఈ రోజు అయితే టైం ఉంది కాబట్టి నేను హెల్ప్ వచ్చాను కాబట్టి ఏదో చేసేసావు, లేదంటే నువ్వు ఒక్కదానివి ఇదంతా చేయాలంటే కష్టం కదా, నీతో పాటు మరొక అమ్మాయిని కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పాను. కానీ అవును మీనా నిజమే, నువ్వు ఒక్కదానివి డెకరేషన్స్ అంతా చేయలేవు, శృతి కూడా అంతంత మాత్రమే వచ్చినా తను ఏదో హెల్ప్ చేశాను అని చెప్పింది, అందుకే మీ సుమతిని పెట్టుకో, సుమతిని పెట్టుకుంటే బాగుంటుంది కదా, అలాగే వాళ్ళు అడ్వాన్స్ కూడా ముందు ఇవ్వరు కాబట్టి ఏదైనా లోన్ తీసుకుని చిన్న ఈవెంట్స్లా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పనేసరికి ఆలోచన బాగానే ఉందండి, అంటే మనకి ఇలా అన్ని అన్నిసార్లు రావు కదా అని చెప్పాను. కానీ నీ చేతిలో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి మీనా, ఖచ్చితంగా వస్తారు, ఎందుకు రారు, మంచి ఆలోచనేనమ్మా మీనా, నాకు తెలిసిన బ్యాంక్ మేనేజరు ఎంప్లాయ్ ఒకరు ఉన్నారు, ఆయనకి చెప్తాను ఇలా ఈవెంట్ మేనేజింగ్ చేసుకోవడానికి లోన్స్ ఏమైనా ఇస్తారేమో అని చెప్పనేసరికి అలాగే మామయ్య అని చెప్పి మీనా అంటుంది. ఇంకా మరుసటి రోజు రంగా ఏ సత్యం ఇద్దరు కూడా వెళ్ళి అడిగేసరికి ఈవెంటా ఎవరు చేస్తున్నారు, లేడీసా జెంట్సా అనగానే మా కోడలే చేస్తుంది అనగానే తనకు అనుభవం ఉందా అని చెప్పనేసరికి తను ఆల్రెడీ ఇంటింటికి పూలు అమ్ముతూ ఉంటుంది, పూలు డెలివరీ చేస్తూ ఉంటుంది అని చెప్పనేసరికి అవునా మంచి పనే, తను చేస్తుంది నమ్మకం చేయగలదు అంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి ఎంత లోన్ ఇస్తారు అనగానే సుమారు లక్ష రూపాయలు మాత్రమే లోన్ ఇవ్వగలమని చెప్పనేసరికి సరే ఒక్కసారి మీ ఇంటికి వచ్చి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ చూసుకుంటాము, ఇంటిని చూసే కదా ఇవ్వాలి అనగానే అది మా సొంత ఇల్లే రండి అని చెప్పి సత్యం చెప్పడంతో మరుసటి రోజు బ్యాంక్ మేనేజర్తో పాటు మరొక ఎంప్లాయీ కూడా వచ్చి కూర్చుంటాడు. మీనా బాలు అందరూ ఇంట్లోనే ఉంటారు. శృతి వాళ్ళతో మాట్లాడుతుంది. లక్ష రూపాయలకు మించి ఇవ్వలేము అని చెప్పనేసరికి ఓకే లక్ష రూపాయలు ఓకే, సబ్సిడీలోను యాభై వేలు కట్టి యాభై వేలు కట్టే పని లేదు, అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా మీనా కాస్త లోన్ తీసుకుంటుంది. లోన్ తీసుకున్న తర్వాత కావాల్సిన అంటే డెకరేషన్కి ఇంకా చాలా ఐటమ్స్ పని అవసరం అవుతాయి కదా, ఏదో అక్కడక్కడ చిన్న చిన్నగా చేస్తారు కానీ మిగిలిన ఐటమ్స్ అయితే కొనుక్కునే కదా చెయ్యాలి. సో ఐటమ్స్ అన్నీ కూడా కొనుక్కుంటారు. కొనుక్కుని పైన ఒక గదిలాగా కట్టించేస్తాడు బాలు. ఆ గదిలో ఒక సైడ్కి అన్నీ పెట్టేస్తారు. ఆ గదిలోనే మీనా బాలు కూడా పడుకుంటారు. సో ఆ గదిలోనే అన్నీ పెట్టేసి అన్నీ కూడా ఏమైనా ఈవెంట్స్ వచ్చినప్పుడు మాత్రం అవి తీస్తారు. తనకు హెల్ప్ఫుల్గా ఉండడానికి సుమతిని తీసుకువెళ్తుంది. ఇంక ఇలా పూల డెకరేషన్స్ చేసుకుంటూ ఉంటారు. చేసుకుంటూ ఉండేసరికి ఆల్రెడీ బర్త్డే ఫంక్షన్కి యాభై వేలకి చేసింది కదా మీనా. వాళ్ళు డెకరేషన్ అంతా చూసి చాలా బాగుంది డెకరేషను, ఎవరితో చేయించావు అనగాని తెలిసిన అమ్మాయి ఉంది మీనా, ఆ అమ్మాయి చాలా బాగుంటుంది, తన హస్తవాసి కూడా చాలా మంచిది అని చెప్పాను. కానీ అవునా, ఒక పది రోజుల్లో నా కూతురు పుట్టినరోజు కూడా ఉంది అని చెప్పనేసరికి తను అన్నింటికీ కూడా చేస్తుందని కానీ మా అమ్మాయి ఫంక్షన్ ఉంది, పుట్టినరోజు ఉంది అని అందరూ తలొకటి చెప్తారు. అందరూ మీనా నెంబర్ ఎక్కించుకోండి, మీనాకు కాల్ చేసి అడగండి, తను చేస్తుంది అని చెప్పనేసరికి ఒక్కొక్కలోకి ఒక్కొక్క రోజు కావడంతో అన్నీ కూడా బుకింగ్ తీసుకుంటుంది. బుకింగ్ తీసుకునేసరికి సుమతికి ఫోన్ చేస్తుంది. సుమతి రేపు నుంచి రావాలి అని చెప్పాను కానీ సరే అక్క అని చెప్పి అంటుంది. ఇంతకీ సుమతికి ఎగ్జామ్స్ ఉన్నాయో లేవో అడగడం మర్చిపోయాను, తను ఎగ్జామ్స్ మిస్ చేసుకుని మరీ వస్తుందా ఏంటి అని చెప్పి అనుకుంటూనే చూసేసరికి అలా ఉండేసరికి ఇంకా అలాగే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉంటాయి. మౌనిక సారీ ఇంకా మీనా అయితే చాలా చక్కగా ఈవెంట్స్ అన్నీ కూడా సుమతి సహాయంతో చేస్తుంది. సుమతికేమో ఎగ్జామ్స్ అవి ఉన్నప్పుడు శృతి హెల్ప్ చేస్తాను అని చెప్తుంది. శృతి హెల్ప్తో సుమతి హెల్ప్తో మీనా రోజు రోజుకి ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ మనోజ్ ఆల్రెడీ పెట్టాడు కదా, ఎంతసేపు ఒళ్ళు బద్ధకమే కదా, ఎక్కడ ఉన్నా కానీ మంచిగా నిద్రపోవాలనే ఆలోచనే తప్ప వేరే ఆలోచన ఎప్పుడూ రాదు ఈ లక్షలు మింగిన మనోజ్ గడికైతే. సో అక్కడికి వెళ్ళినా కానీ అదే చేస్తాడు. ఎప్పుడు వ్యాపారం చేసే చోట నిద్ర అన్నది రాకూడదు. సో మనోజ్కి వచ్చేదే అది కాబట్టి ఆ సీట్లో కూర్చుని ఎప్పుడూ నిద్రపోతాడు. ఎప్పుడు ఎవరు కస్టమర్లు వచ్చినా సరే సరే కానీ వాళ్ళకి వెళ్ళి అవి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఏమీ చేయడు. ఇంకా వచ్చిన కస్టమర్స్ అయితే చూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎంప్లాయీస్ మాత్రం ఇదేంటి నా ఎంత బద్ధకంగా ఉన్నాడు, అదే మన పాత బాస్ అయితే అస్సలు ఆ సీట్లో కూర్చునేవారే కాదు. వాళ్ళకి వీళ్ళకి అవి ఇవి చెప్తూ చూపిస్తూ బిజీ బిజీగానే ఉండేవారు ఎప్పుడూ కూడా సార్ అయితే. ఈయన నేటో వచ్చి రావడంతో వెళ్ళి ఆ చైర్లో కూర్చుని పోతాడు. చైర్లో కూర్చుని ఉండడంతో పాటు ఇంకా హ్యాపీగా అక్కడే దర్జాగా ఉంటాడు. ఏంటో ఈ మనిషి, ఈ మనిషి పద్ధతి ఏంటో అస్సలు అర్థం కాదు అని చెప్పి ఇంకా వచ్చిన వాళ్ళు ఇటు ఎంప్లాయీస్ కూడా మాట్లాడుకుంటారు. ఇంకా అలా మాట్లాడుకుంటుండగా ఒకరోజు రోహిణి వస్తుంది. ఏంటి మాట్లాడుతున్నారు అని చెప్పాను. ఏమీ లేదు మేడం అని చెప్పనేసరికి మనోజ్ కాస్త సీట్లో నిద్రపోవడంతో మనోజ్ అంటూ గట్టిగా పిలుస్తుంది రోహిణి. ఏంటి మనోజ్, అసలు బిజినెస్ చేసే ఆలోచన నీకు ఉందా? బిజినెస్ చేసేవాడివి ఎంతసేపు చైర్లో కూర్చున్నానా, దర్జా చూపించానా అనేది ఎప్పుడూ ఉండకూడదు. కష్టపడి పని చేయాలి. వచ్చిన కస్టమర్లకు ఎంప్లాయీస్ కాదు ఎక్స్ప్లెయిన్ చేసేది, నువ్వే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. దీనివల్ల ఇలా ఉంది, దీనివల్ల ఇలా ఉంది, ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని మీకు చెప్పాలి. చెప్తేనే కదా వాళ్ళకి నచ్చినవి తన మైండ్ మార్చుకుని మరీ తీసుకుంటారు. అంతే తప్ప నువ్వేంటి ఈ సీట్లో ఏదో గమ్మేసి అతికించుకున్నట్టుగా ఈ సీట్లోంచి కదులుతలేదు, పైగా నిద్రపోతున్నావు. ఎప్పుడూ యజమాని ఇక్కడ ఎలా షాపులో కౌంటర్ ముందు నిద్రపోకూడదు, అది చాలా దారుణం. అంటే ఒక రకంగా దరిద్రం పీడ కూడా పట్టుకున్నట్టుగా అవుతుంది. ఎప్పుడు నువ్వు మంచిగా ఉండడం చేత కదా మనోజ్, ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తావెందుకు? నువ్వు కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తే బాగుంటుంది. డిగ్రీల మీద డిగ్రీలు చదివాను అని గొప్పలు చెప్పుకోవడమే తప్ప ఎందులోనూ కూడా కలిసి రాకపోతే ఈ పాతిక లక్షలు కూడా పక్కకు పోతే అప్పుడు ఇంకా నువ్వేం చేయలేవు. మొత్తం నలభై లక్షల అప్పు మీ నాన్నకు తీర్చాలి. నువ్వు ఈ బిజినెస్ చేస్తేనే కదా మీ నాన్నకు అప్పు తీర్చడానికి అవకాశం ఉంటుంది. ఈ బిజినెస్ చేయకపోతే అప్పు ఎలా తీరుస్తావు? చూడు మనోజ్, ఆలోచించు మనోజ్, కొంచెం కాకపోతే కొంచెమైనా ఆలోచించు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా రోజు ఏమ్మ రోహిణి నేను రానా షోరూమ్ కంటే ప్రభావతిని మాత్రం రానివ్వదు, నేను చూసుకుంటానులా ఆంటీ, మనోజ్కు నేను తోడుగా ఉంటానులే అని చెప్పి రోహిణిని మా ప్రభావతిని మాత్రం ఎప్పుడు కూడా ఆఫీసు దరిదాపుల్లో కూడా రానివ్వదు రోహిణి అయితే. ఇంకా ఇలా ఉండగానే మీనా ఈవెంట్ పెట్టింది కదా, సో మీనాకు ఒక్కరోజు విడిచి ఒక్కరోజు ఖాళీ లేకుండా అలా కస్టమర్స్ వస్తూనే ఉంటారు. బిజీ బిజీగా బిజీ బిజీ షెడ్యూల్ అయితే ఉంటుంది మీనా వాళ్ళకైతే. ఇంకా ఒకరోజు ఒకలా ఒకరోజు ఒకలాగా అలాగే సుమతితో పాటు మరొక ఇద్దరి ఆడవాళ్ళను కూడా పెట్టుకుంటుంది మీనా. ఇంకా వాళ్ళు మధ్యాహ్నం నుంచి వచ్చి ఆ డెకరేషన్ అంతా చూసి అమ్మాయికి అంతా కూడా ఈ ఫ్లవర్స్ ఏం కావాలో ఏంటో అన్నీ డెకరేషన్స్ చేసి ఇంట్లో కూడా డెకరేషన్లు చేసి చాలా నీట్గా అయితే ఉంటారు. అమ్మ మీనా, నువ్వు చాలా శుభ్రంగా చేస్తున్నావమ్మా, ప్రతి ఒక్కటి మెచ్చుకునేటట్టుగానే చేస్తున్నావు. ఇంత బాగా చేస్తే నీకు తొందరలోనే మంచి పేరు వస్తుంది, నువ్వు గొప్పగా అభివృద్ధి చెందుతావు. ఒక్క క్షణం కూడా కూర్చున్నది లేదు, ఎక్కడికి వెళ్ళినా ఎలా ఉన్నా బిజీ బిజీగా బిజీ బిజీగా చేస్తూనే ఉన్నావు అని చెప్పాను. కానీ నన్ను నమ్మి మీరు ఈవెంట్ ఇచ్చారు, ఇచ్చినప్పుడు మిమ్మల్ని సంతృప్తి పరచాలి కదా, ఎక్కడా మీరు బాధపడకూడదు. సో అందుకోసమని ఇంత కష్టపడి వర్క్ చేయడం. ఇలా వర్క్ చేస్తాను కదా, మీరు మరొక ఇద్దరు ముగ్గురికి చెప్తారు, అలా నాకు ఈవెంట్స్ వస్తాయి, నేను కష్టపడి లోన్ తీసుకుని ఇదంతా సెట్ చేశాను, అవన్నీ తీర్చుకోవాలి, నా భర్తకు సపోర్ట్గా ఉండాలి అని చెప్పి మీనా చెప్పేసరికి నీలాంటి భార్య దొరికినందుకు బాలు చాలా అదృష్టవంతుడు, బాలు మీద ఒక్క మాట పడనివ్వవు, బాలు అంటే నీకు ఎంతో నమ్మకం, బాలుని చాలా చక్కగా చూసుకుంటావు, నీలాంటి భార్య దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పనేసరికి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు నా చెల్లెల గురించి అంటూ ఇంకా ఎవరైతే కస్టమర్లు అంటే తెలిసిన వాళ్ళకి అందరూ కూడా మీనాను పిలుచుకుని ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే మీనా చేతే, ఆఖరికి పూజ అయినా సరే మీనాకే అప్పచెప్పాలనుకుంటారు. డబ్బుల గురించి ఆలోచించరు, మీనా హస్తవాసి మంచిది అని మాత్రమే ఆలోచించుకుని చేసుకుంటారు. ఇంకా అలా మీనా ప్రతిరోజు వెళ్ళడం, లక్షల లక్షలు లక్ష లక్షలు చాలా డబ్బులు వస్తూ ఉంటాయి. ఈవెంట్ మేనేజర్ అంటే కొంచెం డబ్బులు ఎక్కువే వస్తాయి కదా, కష్టం తక్కువ డబ్బులు ఎక్కువ ఉండడంతో ప్రతిరోజు మీనా వెళ్ళడం, డబ్బులు బాగా సంపాదిస్తుంది. బాలుకి మరొక రెండు కార్లు కొనిపెట్టి డ్రైవర్లు పెట్టి తిప్పమని కూడా చెప్తుంది. ఇంకా అలా బాలు సంపాదన పెరుగుతుంది, ఇటు మీనా సంపాదన కూడా పెరుగుతుంది. మనోజ్ మాత్రం రోజు రోజుకి అట్టడుక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే సేల్స్ టార్గెట్ కంప్లీట్ చేయలేకపోతాడు, ఏమీ చేయలేకపోతాడు. ఇంకా ప్రభావతి అయితే ఒకరోజు మీనా అయితే ప్రభావతికి మా సత్యానికి కూడా చీరలు తీ బట్టలు తీసుకొచ్చి పెడుతుంది. పెట్టేసరికి చాలా సంతోషమమ్మ మీనా అనగానే, అత్తయ్య ఇది మీకోసమే అని చెప్పి నాలుగు గాజులు, బంగారపు గాజులు తీసుకొచ్చి ఇస్తుంది. ఇచ్చేసరికి ఏంటి ఇవి నా కోసమా అనగానే, అవునత్తయ్య మీకోసమే, ఎప్పటి నుంచో మీకు కొందామనుకుంటున్నాను, సరైన సమయం రాలేదు, ఎలాగా ఈరోజు మీ పెళ్లి రోజు కదా అందుకోసమే అని చెప్పి ఇంకా మీనా కాస్త ఇచ్చేసరికి చాలా సంబరపడిపోతుంది. ఇంకా సత్యం అందరూ చూస్తుండగానే ఎవరూ మీనాకు ముద్దు పెట్టమని చెప్పకముందే ప్రభావతియే మీనాకు ముద్దు పెడుతుంది. ముద్దు పెట్టి చాలా సంతోషమమ్మా మీనా, ఎప్పుడూ కూడా నిన్ను పొగిడింది లేదు, ఈరోజు చెప్తున్నాను, నువ్వు ఎదగడమే కాదు, నువ్వు నిలబడమే కాదు, నీ భర్తను కూడా గొప్ప చేసావు, గొప్పగా బ్రతకమని చెప్పావు. నువ్వు నీలాంటి భార్య నీలాంటి సపోర్టు ఇస్తే ఎవరైనా సరే చక్కగా వాళ్ళు ఎదుగుతారు అని చెప్పి సత్యం సారీ మీనా కాస్త అనేసరికి అలాంటిదేమీ లేదత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటి రోహిణి ఎప్పుడైనా రావడం, ఎక్కడ మనోజు అని చెప్పాను. కానీ మనోజ్ ఇంటికి వస్తాడు. వచ్చేసేసరికి ఏంట్రా మనోజ్ ఏం జరిగింది అని చెప్పాను. కానీ ఏం జరుగుతుంది అత్తయ్య, ఏమీ జరగదు, మనోజ్ లాంటి అసమర్థుడు ఉంటే ఏం జరగదు అనగానే, మనోజు అసమర్థుడే కావచ్చు, నువ్వు చూసుకోవాలి కదా, మనోజు తెలివైన వాడే అయితే నిన్నిచ్చేందుకు పెళ్లి చేస్తాను, మనోజ్కి కొంచెం అమాయకత్వం ఎక్కువ, ఆడు ఏది తొందరపాటి నిర్ణయం తీసుకోడు, పైగా బద్దకస్తుడు, వాడి గురించి నువ్వే ఆలోచించి చూసుకోవడం మానేసి పైగా నా కొడుకునంటావా అని చెప్పి మీనా ముందు అందరి ముందు ప్రభావతి కాస్త తిట్టేసరికి, అదేంటత్తయ్య నన్నంటారు, మా నాన్న ఇచ్చాడనే పాతిక లక్షలు తీసుకొచ్చి ఇచ్చాను కదా అనగానే, పాతిక లక్షలు తీసుకొచ్చి ఇచ్చావు సరే, మరి పాతిక లక్షలు నిలబెట్టాలి కదా, ఆ పాతిక లక్షలు నిలబడకుండా ఉంటే ఎలాగా, అభివృద్ధి ఎలా చెందుతారు? చూడు మీనా చక్కగా లోన్ పెట్టుకుంది, ఈవెంట్స్ చేసుకుంటుంది, పైగా బాలుకి రెండు కార్లు కూడా కొనిపెట్టింది. ఎంత చక్కగా ఎంత అభివృద్ధిగా చేసుకుంటుంది మీనా. ఇలాంటి తప్పుడు నువ్వెంత చక్కగా చెయ్యాలి, నీ భర్తకి ఎంత సపోర్టుగా చెయ్యాలి. ఆ పార్లర్కి వెళ్తున్నావు, జీతానికే కదా పనిచేస్తున్నావు, అదేదో ఇక్కడే షోరూంలో ఉండి షోరూమే చూసుకుంటే చక్కగా ఉంటుంది కదా. మనోజ్కి బద్ధకం అన్న విషయం తెలుసు కదా, మనోజ్ని అలా ఉంచినా మిగిలినవన్నీ చేసుకోవాలి కదా అనగానే, బాగుందమ్మా చాలా బాగా చెప్తున్నావు, వదినే చేసుకోవాలా, అన్నయ్యలో మార్పు రాదా ఏంటి అని చెప్పాను. కానీ వస్తుందిరా, ముందైతే మీ వదినికి వస్తే మీ అన్నయ్యకి ఆటోమేటిక్గా నేర్పించగలుగుతుంది. అదే మీ అన్నయ్యకే నేర్పించడం మొదలు పెడితే మీ అన్నయ్య ఎప్పటికీ నేర్చుకోలేడు, అది నేర్పించే వాళ్ళు కూడా విసుగు చెందుతారు. అందుకే చెప్తున్నాను, ఏదైనా సాన పడితే ఏదైనా ఎవరికైనా సాధ్యమవుతుంది అని. మీనా చాలా చక్కగా చేసుకుంటున్నావమ్మా, నీ భవిష్యత్తు ఎప్పటికీ బంగారు బాటలా ఉంటుంది. ఎప్పుడూ మా అత్తయ్య నిన్ను పొగుడుతూ ఉంటే మీనా మీద ఎందుకు ఇన్ని పొగడ్తల వర్షం కురిపిస్తారు? మీనా అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ మా అత్తయ్య మాత్రం మీనాని ఇష్టపడుతున్నారు అని నేను ఎన్నోసార్లు కుళ్ళుకున్నాను. కానీ నీ మనసు నీ భర్త మనసు అర్థం చేసుకున్న తర్వాత ఆ రోజు హాస్పిటల్లో కూడా మీ నాన్న కళ అయ్యేసరికి మొత్తం డబ్బులన్నీ నువ్వే ఇచ్చినా కూడా నేను ఎప్పటికీ నీకు సపోర్ట్ చేయకూడదనుకున్నాను. కానీ మీనా మీనా గొప్పది, మీనా మనసు చాలా మంచిది, తన భర్తాన్ని ఉన్నత స్థానంలో భర్తను ఉన్నత స్థానంలో పెట్టాలని చూస్తుంది అని చెప్పనేసరికి మీనా కూడా జడ వేసి చూపించడంతో చాలా సంతోషపడిపోతుంది. చాలా thanks aunty అని చెప్పనేసరికి, మనలో మనకి thanks ఏంటమ్మా మీనా, నువ్వు హ్యాపీగా ఉండాలి, నీతో పాటు నా కొడుకు కూడా హ్యాపీగా ఉంటే నేను మరింత సంతోషంగా ఉంటాను అని చెప్పనేసరికి, అలాగే అత్తయ్య మీ ఆశీర్వాదం ఉంటే ఎప్పటికైనా సంతోషంగా ఉంటానండి అనగానే ఇంకా రోహిణి గదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటి రోహిణి, మీ నాన్న జైలు నుంచి వచ్చాడా? మీ నాన్నను చూడ్డానికి వెళ్ళవా? మిగిలిన పదిహేను లక్షలు ఎప్పుడిస్తానంట? ఏ బిజినెస్ ఎంతవరకు వచ్చింది? బిజినెస్ చేయడం రావట్లేదా ఏంటి వాడికి అని చెప్పనేసరికి, అది కాదు అత్తయ్య తెలియడం లేదు ఈ స్టిచ్ అని చెప్పనేసరికి, దేని గురించి ఏదైనా సరే అంతా కూడా మీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, ఇంట్లో మీ మామయ్య గారికి కానీ ఎవరికైనా చెప్పి నిర్ణయాలు తీసుకోండి, అది అందరికీ మంచిది. ఎందుకంటే అందరూ సంతోషంగా ఉండాలి. మనోజ్ను గొప్ప వ్యక్తిని చేయవలసిన బాధ్యత నీదే, గొప్ప వ్యక్తిని చెయ్యి అని చెప్పి ఇంకా రోహిణి వాళ్ళ ప్రభావతి అయితే చెప్పేసరికి ఈవిడేంటో నన్ను పట్టుకుని తింటుంది, ఈ మనోజ్ ఏమో పగల నుంచి సాయంత్రం వరకు వాటి గురించి వీటి గురించి ఆలోచించడం తప్ప వేరే ఉద్దేశమే లేదనుకుంటా. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని దెబ్బతీయాలి, ఎదుటి వాళ్ళని నాశనం చేయాలి అని చూడడం తప్ప ఇంకా ఎలాంటి ఆలోచన ఉండదు. అలాంటి తప్పుడు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పి అందరూ అనుకుంటారు. ప్రభావతి మాత్రం కొడుకు మీద ప్రేమ ఉండడంతో వెళ్ళమ్మా అని చెప్పి వెనకాలే పంపించేసరికి మీనా తన పని తాను చేసుకుంటూ చాలా చక్కగా ఈవెంట్స్ చేసుకుంటూ ఒకరికొకరు సపోర్టుగా ఉంటూ చాలా హ్యాపీగా ఉంటారు మీనా బాలు అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.